మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే sri panchami. ఆడవారు ఈ రంగు చీర కట్టుకుని ఇలా ఒక దీపం వెలిగిస్తే చాలు, ఇల్లంతా బంగారుమయమవుతుంది, వద్దన్నా డబ్బు వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి sri panchami రోజు ఏ రంగు చీర కట్టుకోవాలి, ఏ దీపాన్ని వెలిగించుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మాఘశుద్ధ పంచమిని సరస్వతీ పంచమి లేదా vasantha panchami లేదా sri panchami అంటారు. ఆదిపరాశక్తి రూపాలలో ప్రధానమైన రూపం సరస్వతి. నిజానికి ఈ భూప్రపంచం మొత్తం విద్య, జ్ఞానం అనే అంశంతో నడుస్తుంది. మనకు ధనం కావాలంటే తెలివిని పెట్టుబడిగా పెట్టాలి, శ్రమను పెట్టుబడిగా పెట్టాలి. దీనంతటికీ ఆ మహాసరస్వతి కృప కూడా కావాలని పురాణాలు చెప్తూ ఉన్నాయి. sri panchami అనేది సరస్వతీదేవి యొక్క పుట్టినరోజు. vasantha panchami నాడు సరస్వతీమాత కటాక్షం కోసం ఆ దేవీ ఆలయాలను ఎంతోమంది హిందువులు దర్శించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో ప్రజలు చాలామంది బాసరలోని సరస్వతీదేవి ఆలయానికి వెళ్తారు. మహాలక్ష్మి ఇంటికి రావాలంటే మన ఇంట్లో మహాసరస్వతి కొలువై ఉండాలని పెద్దలు చెప్తూ ఉంటారు. అప్పుడే మనల్ని విజయలక్ష్మి వరిస్తుంది. సరస్వతీ పంచమి రోజు ఉదయమే నిద్రలేచి పసుపును నీటిలో కలుపుకొని తలస్నానం చేయాలి. కొంతమంది పిల్లలు ఎంత చదివినా జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది, ఏదీ గుర్తుపెట్టుకోలేరు. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు, అలాగే మాటలు సరిగ్గా మాట్లాడాలి అనుకునేవారు ఈరోజు పసుపు కలిపిన నీటితో స్నానం చేయండి. అలా స్నానం చేశాక సరస్వతీదేవి ఫోటోను సిద్ధం చేసుకొని గంధంతో బొట్లు పెట్టుకోవాలి. సరస్వతీదేవిని భక్తిగా ఆరాధించాలి. ఈ పండుగ రోజున సరస్వతీదేవితో పాటు సంపదలను ఇచ్చే లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. సకల సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా ఈ vasantha panchami రోజు సరస్వతీదేవిని పూజిస్తారు. శాంతమూర్తి అయిన సరస్వతీదేవి ఒక చేత వీణ, మరో చేత పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. ఈ రూపం విద్య, జ్ఞాన, బుద్ధులకు ప్రతీక. ఆమె కరుణతోనే విద్యాప్రాప్తి, జ్ఞానప్రాప్తి కలుగుతుందని పండితులు అంటూ ఉన్నారు. ఈరోజు సరస్వతీదేవిని ఆరాధించటం ద్వారా బలం మరియు జ్ఞానం వస్తుంది. ఈ రోజున ఎన్నో శుభకార్యాలను నిర్వహిస్తారు. vasantha panchami రోజున సరస్వతీదేవిని తెల్లని పుష్పాలతో పూజించి అమ్మవారికి శ్వేత లేదా పసుపు రంగు వస్త్రాలతో అలంకరించాలి. తెల్లని రంగులో ఉన్న క్షీరాన్నం చేతితో పిండి వంటలు, చెరకు, అరటిపండ్లు, నారికేలం వంటకాలు చేసి అమ్మవారికి నివేదించాలి. ఈరోజు కుల మత భేదాలు లేకుండా కూడా అందరూ సరస్వతీదేవిని పూజిస్తారు. అలాగే ఈరోజు ముహూర్తంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా తమ పిల్లలకు బియ్యంలో ఆ ఆలు రాయించి అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈరోజు అక్షరాభ్యాసం చేయించుకోవచ్చు. అలాగే సరస్వతీదేవి పుట్టినరోజు అయిన ఈ sri panchami రోజు పిల్లలు బాగుండాలని, పిల్లల జ్ఞానం పెరగాలని వారి పేరు మీద బియ్యాన్ని దేవాలయంలో అన్నదానానికి దానంగా ఇస్తే చాలా మంచిది. దేవాలయాల్లోనే కాదు, ఈరోజు పేదవారికి బియ్యాన్ని దానంగా ఇచ్చినా ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు. అలా అక్షరాభ్యాసం చేసేటప్పుడు బియ్యంలో అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ పిల్లల పేర్లు మీద బియ్యం దానం ఇవ్వండి. మీ పిల్లలకు మంచి వృద్ధి కలుగుతుంది, అంతా మంచే జరుగుతుంది.
శ్రీ పంచమిని సరస్వతీదేవి జన్మదినంగా పురాణాలలో చెప్పటం జరిగింది. sri panchami రోజు ప్రత్యేకంగా సరస్వతీదేవిని పూజిస్తే సులభంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ sri panchami సందర్భంగా గృహంలో ఒక పీట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ పీటకు గంధం బొట్లు పెట్టాలి. ఆ పీట మీద ఒక కొత్త వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం మీద సరస్వతీదేవి చిత్రపటాన్ని ఉంచాలి. సరస్వతీదేవి చిత్రపటానికి తెల్లటి పూలమాలను అలంకరించుకోవాలి. సరస్వతీదేవికి తొమ్మిది వత్తుల దీపం అంటే చాలా ఇష్టమని శాస్త్రాలలో చెప్పారు. అందుకే సరస్వతీదేవి ఫోటోకి తెల్లటి పూలమాల అలంకరించిన తర్వాత అమ్మవారి ఫోటో దగ్గర ఒక ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి తొమ్మిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించిన దీపంలో ఒక యాలుక వెయ్యండి. అలాగే ఈ దీపం కింద ఒక తామర ఆకు పెట్టి ఆ ఆకు మీద పసుపుతో ఒక చుక్క పెట్టి ఆ చుక్క మీద దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. అలాగే సరస్వతీదేవికి తెల్లటి పుష్పాలంటే ఇష్టం కాబట్టి తెల్ల పుష్పాలను అమ్మవారికి సమర్పించండి. అమ్మవారి ముందు వెలిగించే తొమ్మిది ఒత్తుల దీపం ఎంతో శక్తివంతమైనది. ఈరోజు ఆడవారు తెలుపు లేదా పసుపు రంగులో ఉండే చీరను కానీ దుస్తులను కానీ ధరించి ఆ దీపాన్ని వెలిగిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ రంగు వస్త్రాలు ధరించి సరస్వతీదేవిని పూజిస్తే మంచిదని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. ఈరోజు అమ్మవారికి ప్రీతిగా పాలు కానీ పెరుగు కానీ తెల్లటి పటిక బెల్లం కానీ నివేదన చేయండి. అదేవిధంగా sri panchami ఎర్రటి యాపిల్ను సరస్వతీదేవికి సమర్పిస్తే సంవత్సరం మొత్తం సరస్వతీదేవిని విశేషమైన అనుగ్రహం వలన సకల శుభాలు సిద్ధిస్తాయి. సరస్వతీ కవచం అని ఒక కవచం ఉంటుంది. ఈరోజు ఆ సరస్వతీ కవచాన్ని విన్నా చదివినా విద్యార్థులు విశేషంగా విద్యలో రాణిస్తారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే పిల్లలు బాగా చదవాలంటే sri panchami సందర్భంగా తల్లి కానీ తండ్రి కానీ ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. మరి అదేమిటంటే ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ల మీద అరచెయ్యి ఉంచి ఓం ఐం వాణ్యే స్వాహ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి ఆ నీటిని సరస్వతీదేవి ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని ఆ తరువాత ఆ నీటిని మీ పిల్లల చేత తాగించాలి. vasantha panchami సందర్భంగా ఈ ప్రత్యేకమైన పనులు చెయ్యండి. జీవితంలో త్వరగా స్థిరపడతారు. సంవత్సరం మొత్తం సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా రేపు vasantha panchami రోజు ఈ చిన్న చిన్న పనులు చేసి అమ్మవారి అనుగ్రహం పొందండి, ఆనందంగా జీవించండి.
మాఘ శుక్ల పంచమినే vasantha panchami, sri panchami అని అంటారు. ఇది జ్ఞానానికి ప్రతిరూపమైన సరస్వతీదేవి పుట్టినరోజు. జ్ఞానము మనిషిని మనిషిగా తీర్చిదిద్దుతుంది. జ్ఞానము విద్య, చదువు పర్యాయ పదాలు. విద్యకు ఆదిదేవత జ్ఞాన ప్రదాయిని అయిన శ్రీ సరస్వతీదేవిని స్మరించి పూజించే రోజే sri panchami. మాఘశుద్ధ పంచమి శ్రీ సరస్వతీ జన్మదినంగా భావిస్తారు. యావత్ భారతావనిలో ప్రజలంతా ఆ తల్లి కటాక్షం కోసం ప్రజలు జరిపే పర్వదినమే vasantha panchami. మాఘశుద్ధ పంచమి నాడు ప్రాతకాలంలో సరస్వతీదేవిని అర్చించి విద్యారంభం చేయాలని శాస్త్రవచనం. రోజునే క్షీరసాగర మదన సందర్భంగా శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించిన కారణంగా శ్రీ పంచమిగా పేర్కొనటంతో ఈరోజు మహాగణపతిని, శ్రీలక్ష్మిని, శ్రీ సరస్వతిని షోడశోపచారాలతో పూజించాలని, శ్రీ సరస్వతీదేవి ప్రతిమతో పాటు జ్ఞానానికి ప్రతీకలైన పుస్తకాలను, పెన్నులను పూజాపీఠంపై ఉంచి అర్చించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. వాల్మీకి సరస్వతీదేవిని ఉపాసించి శ్రీమద్ రామాయణ రచనను చేశాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే వ్యాస మునీంద్రుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం వలనే వేద విభజన చేసి పురాణాలను ఆవిష్కరించాడని, మహాభారత, భాగవత, బ్రహ్మ సూత్రాది రచనలు చేసి భారతీయ సనాతన ధర్మ వ్యవస్థకు మూల పురుషుడిగా నిలిచాడని ప్రతీతి. తెలుగులో భాగవతాన్ని రచించిన పోతన మహాశయుడు సరస్వతీదేవి అనుగ్రహం పొందటమే కాక ఆ గ్రంథాన్ని పొట్టకూటి కోసం నరులెవ్వరికీ అంకితమివ్వనని వాగ్దానం చేసినట్లు చెప్పుకున్నాడు. విద్యలకు అధిష్టాన దేవత సరస్వతి. ఆమె అనుగ్రహం వలన ఉలుకు పలుకు, బుద్ధి, శక్తి లభిస్తాయి. మతిమరుపు, మాంద్యం తొలగుతాయి. మేధాశక్తి పెంపొంది సరైన జ్ఞానం కలిగి ఇహము పరము మోక్షము లభిస్తాయి. జ్ఞానలబ్ధికి ఆటంకాలైన సకల అవరోధాలను తొలగించే తల్లి సరస్వతీదేవి. శృతులలో సరస్వతీదేవిని ప్రాణశక్తిగా, జ్ఞానశక్తిగా కీర్తించటం జరిగింది. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.